దీపావళి ధమాకా ఎట్లానో దీపావళి డీల్ కూడా అట్లానే. ఎందుకంటే మొన్నటిదాకా konda surekha Revanth Reddy వాటాల మీద కొట్లాడుకున్నారు, పోలీసులను కూడా ఇంటికి పంపించారు, మంత్రి పదవి ఉంచాలా తీసేయాలనే దానిపైన కూడా కఠినంగా వాళ్ళు ప్రవర్తించిన తీరును కూడా మనం చూసాం. అయితే దీపావళి రోజున డీల్ కుదుర్చుకున్నారట. ఆ సంగతి ఏందో చూద్దాం. ఇక లెక్క కుదిరింది, నలుగురికి సమాన వాటా, ఇక కేసులకు టాటా, ఇక ఆరోపణలు ఇక ఆరోపణలు అభియోగాలు లేవు, ఇక బద్దలయ్యే అఖండ అభండాల బాండాలు లేవు, హైడ్రామాలు హైరాణాలు లేవు. అధికార పార్టీ నేతలు ఒక అవగాహనకు వచ్చారు. దీపావళి సందర్భంగా మాటలు కలిపి వాటాలు లెక్క తేల్చుకున్నారు. వసూలు చేసేది ఎంతైనా అందరికీ సమానంగా దక్కాలని చేతులు కలిపారు. గత వారం రోజులుగా మాటలు మంటలు రేపి బిగ్ బాస్ ఎపిసోడ్ తరహాలో నాటకాన్ని రక్తి కట్టించిన నేతలు చివరికి రాజీ ఫార్ములాకు దిగారు. సిమెంట్ ఫ్యాక్టరీలో ముఖ్య నేత, సంబంధిత శాఖ నేత, స్థానిక నేత, రెవెన్యూ వ్యవహారాలు నేత నలుగురికి సమ సమాన వాటా దక్కాలని నిర్ణయించుకున్నారు. ఇటీవల వార్తల్లో నిలిచిన ఓ సిమెంట్ పరిశ్రమ నుంచి వచ్చిన దాంట్లో తలా రూపాయలు ముప్పై ఐదు కోట్లు పంచుకోవాలని ఒప్పందం చేసుకున్నారు. పండగ పూట కాంగ్రెస్ పెద్దల మౌఖిక ఒప్పందం. ముఖ్య నేతతో సమానంగా సంబంధిత శాఖ మంత్రికి, స్థానిక మంత్రికి, భూ కేటాయింపుల మంత్రికి వాటా. అన్ని సిమెంట్ ఫ్యాక్టరీలకు తలా ఇరవై ఐదు శాతం సూత్రం. వార్తల్లో నిలిచిన వివాదాస్పద సిమెంట్ పరిశ్రమ నుంచి ఒక్కొక్కరికి వాటాగా వాటాగా రూపాయలు ముప్పై ఐదు కోట్లు ఖరారు. గన్తో బెదిరించిన sumanth కేసు ఇక కొండెక్కినట్టే. ఇక్కడ ఏమని రాశారు? పండగ పూట కాంగ్రెస్ పెద్దల మౌఖిక ఒప్పందం. ముఖ్య నేతతో సమానంగా సంబంధిత శాఖ మంత్రి, స్థానిక మంత్రికి, భూ కేటాయింపుల మంత్రికి వాటా. భూ కేటాయింపుల మంత్రి ఎవరున్నారు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కదా. అయితే ఇదంతా మ్యాటర్ చూసిన తర్వాత నాకు మన అల్లు అర్జున్ గారు నటించిన సినిమా సన్ ఆఫ్ సత్యమూర్తి సినిమాలో మంచి సీన్ ఒకటి మీకు చూపెడతా ఇప్పుడు. రేవంత్ రెడ్డి, konda surekha వారిద్దరి మధ్య వివాదంలో ఎవరు వచ్చిర్రు? మన mahesh kumar goud గారు యాజ్ ఈజ్గా వచ్చి ఎందుకు లొల్లి పడతారు, సగం వాట నాకు ఇచ్చేయండి మిగతా మీరు పంచుకున్నట్టుగానే ఏదైతే సన్ ఆఫ్ సత్యమూర్తి సీన్ ఉందో యాజ్ it is చూడండి ఒకసారి.
ఎన్నాళ్ళ హింస, ఎన్నాళ్ళ రక్తపాతం? He who holds the sword will fight the sword. విన్న మీకు అర్థం కాకపోయినా కత్తులు దించేశారంటే మీలో ఇంకా మానవత్వం చచ్చిపోలేదన్నమాట. ఇరవై ఒక్క ఊళ్ళున్న ఈ పంచాయతీలో పది నువ్వుంచుకో, పది నువ్వుంచుకో, మిగతా ఒక్కటి నాకు వదిలేయండి.
సో యాజ్ it ఈజ్గా ఇట్లానే డీల్ కుదిరింది అన్నట్టు. యాజ్ it ఈజ్గా ఇప్పుడు ఎట్లా చెప్పారంటే దీన్ని వి సిక్స్ వెలుగులో వస్తుంది దీని గురించి. మంత్రి konda surekha, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే వీళ్ళు పలుసార్లు మాట్లాడుకోలేదు కాబట్టి, ఈ వాటాలపైన సరిగా చర్చించుకోలేదు కాబట్టి వీళ్ళకు లొల్లొచ్చింది. వీళ్ళ ఇద్దరి మధ్యలో లొల్లిని శాంతిపరచాలి అంటే mahesh kumar goud అనే వ్యక్తి వచ్చి వీరిని ఆ శాంతి, ఆ యొక్క గొడవల్ని అన్నింటినీ వదిలేయండి, వాటాల కాడ సక్రమంగా పంచుకోండి, మిమ్మల్ని ఎవరు వద్దంటున్నారు అనుకుంటూ దీపావళి రోజున దివాళీ వాటాలు వేసుకున్నారు మన మంత్రి konda surekha గారు, అదే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మొన్నటిదాకా అసలు konda surekha ముఖ్యమంత్రి అంటే లెక్కలేదా అనుకోని రేవంత్ రెడ్డి, konda surekha వాళ్ళ బిడ్డ ఇదంతా చేస్తుంది, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి యొక్క సోదరులు, అతని యొక్క అనుచరులు అనుకుంటూ మాట్లాడడం జరిగింది. సీన్ ఓపెన్ చేస్తేనేమో ఇక్కడ లొల్లే లేనట్టు టాస్క్ ఫోర్స్ వాళ్ళు వచ్చిళ్ళు, గన్ ఎక్కువ పెట్టిళ్ళు. మరి తెలంగాణ రాష్ట్రంలో గన్ కల్చర్ నడుస్తూ ఉంటే ఆ sumanth పైన కేసు వేశారు, టాస్క్ ఫోర్స్ పోలీసుని పంపించారు. మరి ఆ కేసు ఇప్పుడు గట్టెక్కినట్టే అయింది వ్యవహారం. అందుకనే కాంగ్రెస్ పార్టీకి ఇలాంటి చిన్న చిన్నపాటి చిల్లర వ్యవహారాలు చేయడం వల్ల డబ్బులే లక్ష్యంగా, వాటాలు పంచుకునే లక్ష్యంగా చూస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్న ప్రజలు వీరిని ఎట్టి పరిస్థితుల్లో గెలిపించకూడదు, ఇట్లాంటి వాళ్ళ మొహాలు కూడా మనం జీవితంలో చూడకూడదు అనేది ప్రజల యొక్క కాన్సెప్ట్. అందుకనే ప్రజలు ఇబ్బంది పడుతున్నా కూడా వాటాల కాడ మాత్రం లొల్లి రాకూడదు అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీల భలేసలు వాళ్ళ దాంట్లో వాళ్ళ అండర్స్టాండింగ్కి సెల్యూట్ చేయాలి. ఇద్దరు లొల్లి పెట్టుకుంటే ఇద్దరిని సంధి కూర్చడానికి ఒక మనిషి ఉంటాడు. మొన్నటి మొన్న అడ్మూరి లక్ష్మణ్ బాబు గారిని, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు తిట్టినప్పుడు కూడా ఇదే mahesh kumar goud గారు వెళ్ళి అక్కడ కూడా సంధి కుదిర్చారు. ఈ తీరుగానే కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది తప్ప ప్రజలకు ఆ మాత్రం భరోసా ఇవ్వడం లేదు.